ఎన్నికల సంఘం ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకున్నదో లేదా వాళ్ళకి సమాచారం ఉన్నదో తెలియదు, కొంతమంది అధికారులను తొలగించరు. అది సరిపోదు. నేను స్పష్టంగా మీడియా మిత్రుల ద్వారా ఎన్నికల అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నా, ఈ రాష్ట్ర డీజీపీ ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఐపీఎస్ అధికారి తక్షణమే రాష్ట్ర డీజీపీని తొలగించాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా సైబరాబాద్ కమిషనర్ స్టీఫెన్ రవీంద్ర గారు 2 ఏళ్లు పైబడ్డది, ఆ ప్రాంతంలో ఉన్న చాలా మందిని బెదిరిస్తున్నాడు. మీరు కాంగ్రెస్కు అనుకూలంగా ఏ మాత్రం సాయం చేసినా, మీరు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చినా మీ సంగతి చూస్తా అని బెదిరిస్తుండు. ఇంకొక ఆయన ప్రభాకర్ రావు, ఆయన ఎస్ఐబి ఐజీ, అదేవిధంగా ఇంటెలిజెన్స్ అన్ని పర్యవేక్షిస్తున్నాడు. ఆయన నేతృత్వంలోనే కాంగ్రెస్ పార్టీ నాయకుల టెలిఫోన్లన్నీ హ్యాకింగ్ చేస్తున్నారు. కాంగ్రెస్ నాయకుల ఇండ్ల మీద నిఘా పెట్టిండ్రు. కాంగ్రెస్ పార్టీ నాయకులను కలవడానికి వచ్చిన ఎవరిని వదలడం లేదు, వాళ్ళందరినీ బెదిరిస్తున్నారు. ఎవరైనా ఎన్నికలు ఉన్నాయి కదా, కాంగ్రెస్ పార్టీ నాయకులు కష్టాలలో ఉన్నారు, ఎన్నికల్లో పోటీ చేసే వాళ్లకు చాయ్ పాని సహాయం చేస్తామని వస్తే పోలీసులను మఫ్టీలో పెట్టి వాళ్ళను బెదిరిస్తున్నారు. ఇది మంచిది కాదు. నేను చెప్తున్నా, ఈ అధికారులు మీరు నిఘా పెట్టండి, నియంత్రించండి, తప్పుడు పనులు చేసిన వాళ్ళని పట్టుకోండి తప్ప కాంగ్రెస్ పార్టీ అభిమానులను, కాంగ్రెస్ పార్టీకి అంతో ఇంతో సాయం చేసిన వాళ్ళని బెదిరిస్తే మాత్రం మర్యాదగా ఉండదు. అది మీ అధికారుల యొక్క బాధ్యత కాదు. అదేవిధంగా కేటీ డ్రామారావు గారు నిన్న మొన్న 75 మంది లిస్టు తయారు చేసిండు. ఎవరా ఈ 75 మంది లిస్ట్ అంటే ఎమ్మెల్యే ఎంపీ సీట్లు ఇచ్చిన వాళ్ళు కాదు, రేవంత్ రెడ్డికో గడ్డం ప్రసాద్కో చుట్టాలో మిత్రులో ఉంటారు కదా, వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీకి ఇంతో అంత సాయం చేస్తారు, వీళ్ళందరినీ బెదిరించండి, దేశం విడిచి ఎన్నికల వరకు బయటికి పోండి అని వాళ్ళందరినీ బెదిరిస్తున్నారు. ఈ చిట్టి తీసుకొని పోయి కేటీఆర్ ఎవరికి ఇచ్చిండే అంటే మీడియా మిత్రులు కూడా వినాలి, కాంగ్రెస్ పార్టీకి సాయం అందించేటోళ్లను, కాంగ్రెస్ పార్టీ గెలవాలని కోరుకునేటోళ్లను, రాష్ట్రంలో ఉన్న ముఖ్యమైన వ్యక్తులను 75 మంది పేర్లు తయారు చేసి ఢిల్లీకి వెళ్ళి కేంద్ర మంత్రి పీయూష్ గోయల్కి ఇచ్చిండు. ఈ 75 మంది కాంగ్రెస్ వాళ్లకు సాయం చేస్తున్నారు. వీళ్ళు సాయం చేస్తే కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది కాబట్టి వాళ్ళ